శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిబాబా ఆశీర్వాదంతో, ఆయన అనుగ్రహంతో ఈరోజు సాయిబాబా సచ్చరిత్ర మొదటి అధ్యాయం చెప్పుకుందాం. First video. Sadguru Shirdi Sai ధ్యాన ట్రస్ట్ ప్రేక్షకులందరికీ నమస్కారం. మనం ఈరోజు సాయిబాబా యొక్క అనుగ్రహంతో మనం సాయిబాబా సచ్చరిత్రలోని మొదటి అధ్యాయము చెప్పుకుందాం. సాయిబాబా సచ్చరిత్రలో మొదటి అధ్యాయంలోని నీతి, దాని యొక్క సారాంశం మనం తెలుసుకుందాం ఇప్పుడు. శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రం. శ్రీ సాయిబాబా సచ్చరిత్రలోని మొదటి అధ్యాయంలో ప్రప్రథమగా సాయిబాబా గోధుమలు విసిరి కలరా రోగమును ప్రారదోలినాడు. మెయిన్గా ఈ సాయిబాబా సచ్చరిత్ర మొదటి అధ్యాయం యొక్క నీతి ఏంటంటే, సాయిబాబా గోధుమ పిండిని విసిరి కలరా రోగమును ఊరు నుంచి తీసివేశాడు. మెయిన్గా దీని యొక్క సాయిబాబా సచ్చరిత్ర మొదటి అధ్యాయం నీతి ఇదే. కావున ఫస్ట్ ఈ సాయిబాబా సచ్చరిత్ర రాసింది హేమాడ్ పంత్. హేమాడ్ పంత్ ఫస్ట్ శ్రీ గణేశుని స్మరించి ఈ గ్రంథం నిర్విఘ్నంగా కొనసాగాలని వేడుకున్నాడు. శ్రీ గణేశుడే శ్రీ సాయినాథుడని హేమాడ్ పంత్ చెప్పాడు. శ్రీ పిమ్మట సరస్వతి దేవిని స్మరించి హేమాడ్ పంతు శ్రీ సాయియే సరస్వతి స్వరూపులై తమ కథను తామే గానం చేయుచున్నారని చెప్పారు. తదుపరి సృష్టి స్థితి లయ కారకులకు బ్రహ్మ విష్ణు మహేశ్వరుని ప్రార్థించి శ్రీ సాయియే త్రిగుణాత్మక స్వరూపులని, సద్గురు సమర్థులని, బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు కూడా సాయిబాబా అని హేమాడ్ పంత్ తన రచనలో చెప్పాడు. తర్వాత హేమాడ్ పంత్ తన కుల కుల గురువును మరియు గోత్ర ఋషిని స్మరించాడు. హేమాడ్ పంత్ పాఠకులందరికీ నమ పాఠకులందరికీ ఈ సాయిబాబా సచ్చరిత్రను సవినయంగా చదివి దాని అర్థం చేసుకోవాలని పాఠకులందరికీ నమస్కారం నమస్కారం చెప్పాడు హేమాడ్ పంతు.
ఈ హేమాడ్ పంతు సాయిబాబా సచ్చరిత్ర రాసిన హేమాడ్ పంతు పంతొమ్మిది వందల పది సంవత్సరంలో ఒకరోజు ఉదయంన షిరిడిలో ద్వారకామాయిలో మసీదులో ఉన్న సాయిబాబా దగ్గరికి వెళ్ళాడు. అప్పుడు అక్కడ ఈ విషయం చూసి హేమాడ్ పంతు చాలా ఆశ్చర్యానికి గురయ్యాడు. పోయే వరకు సాయిబాబా ద్వారకామాయిలో ఒక చాపను, ఒక గొనె సంచిని తీసుకొని దాని ద్వారకామాయిలో మసీదులో కింద వేసి దానిలో దానికి దానిపైన ఒక తిరుగలి ఇసురవుతు, మన తెలంగాణలో ఇసురవుతు అంటారు, తిరుగలిని వేసి చేటలో కొన్ని గోధుమలు తీసుకొని సాయిబాబా గోధుమలు విసిరాడు. అది చూసి హేమాడ్ పంతు హేమాడ్ పంతు తనలో తాను అనుకున్నాడు. ఏమనంటే, అసలు సాయిబాబా ఒక ఫకీరు, భిక్షాటనం చేసి జీవించేవాడు సాయిబాబా గోధుమలు ఎందుకు విసురుతున్నాడని గోధుమలు ఎందుకు విసురుతున్నాడని ఆయన ఆశ్చర్యానికి గురయ్యాడు హేమాడ్ పంత్. హేమాడ్ పంత్ ఆశ్చర్యానికి గురయ్యి అలా అలా ఊరంతా ఇది ఎంత ఈ వింత చూడడానికి ఊరంతా తెలిసిపోయింది. సాయిబాబా గోధుమలు విసురుతున్నాడని ఈ విషయం ఊరిలోని ప్రతి ఒక్కరికి తెలిసిపోయింది. ఎలా చేసి సాయిబాబా గోధుమలు విసిరే చూశారని ఊరిలోని జనాలంతా చూడడానికి వచ్చారు. సాయిబాబా గోధుమలు ఎందుకు విసురుతున్నాడు? అక్కడికి కొంతమంది అంతలో ఒక నలుగురు స్త్రీలు ద్వారకామాయికి పైకి ఎక్కి సాయిబాబాను పక్కకు జరిపి నలుగురు స్త్రీలు వాళ్ళే ఈ గోధుమలు విసిరారు. అప్పుడు ఆ నలుగురు స్త్రీలు ఆ మనసులో ఆ నలుగురు స్త్రీలు తమ మనసులో తాము అనుకున్నారు. ఏమనంటే, సాయిబాబా ఒక ఫకీరే, భిక్షాటనం చేసి జీవించేవాడు, గోధుమ పిండితో ఏమి పని, ఆయనకు ఇల్లు లేరు, పిల్లలు లేరు, ఆయనపై ఆధారపడిన వారు ఎవరు లేరే, సాయిబాబా గోధుమ పిండిని ఎందుకు విసురుతున్నారని చాలా ఆశ్చర్యానికి గురయ్యారు ఈ నలుగురు స్త్రీలు. ఈ నలుగురు స్త్రీలు గోధుమలు గోధుమలు మొత్తం విసరణ కంప్లీట్ చేశారు. విసరణ కంప్లీట్ చేసి ఈ నలుగురు నాలుగు భాగాలుగా తీసుకున్నారు గోధుమ పిండిని. తీసుకుని అప్పుడు నలుగురు స్త్రీలు అనుకున్నారు, ఈ గోధుమ పిండిని బాబా బాగా ఇస్తే బాగుండు అనుకున్నారు. కానీ సాయిబాబా ఒకటే చెప్పాడు, ఆ నలుగురు స్త్రీలు నాలుగు భాగాలు చేసి ఒక్కొక్కరు ఒక్కొక్క భాగం తల దగ్గర పెట్టుకున్నాక నలుగురు స్త్రీలకు సాయిబాబా ఒకటే చెప్పారు, దీనిని తీసుకెళ్ళి ఊరి గ్రామ పొలిమేరలో చల్లుమని చెప్పాడు. నలుగురిని నాలుగు దిక్కులు పంపించాడు. ఒక స్త్రీని తూర్పు దిక్కు, ఒక స్త్రీని పశ్చిమ దిక్కు, ఒక స్త్రీని దక్షిణ దిక్కు, ఒక స్త్రీని ఉత్తర దిక్కు పంపించాడు. నలుగురు స్త్రీలను నాలుగు గ్రామ పొలిమేరలకు పంపించి ఊరి పొలిమేరలో ఉన్న ఊరి పెరిమేర చుట్టూ షిరిడి యొక్క గ్రామ పొలిమేర చుట్టూ ఈ గోధుమ పిండిని తరలించాడు. అక్కడ ఉన్న హేమాడ్ పంత్ అనుకున్నాడు, అసలు ఈ గోధుమ పిండి ఎందుకు చల్లుతున్నాడు బాబా, గోధుమ పిండి గోధుమ పిండి ఎందుకు విసిరాడు, గోధుమలు ఎందుకు విసిరాడు? ఈ గోధుమ పిండిని ఆ నలుగురు స్త్రీలతో ఊరి పొలిమేరలకు పంపించి ఎందుకు చలిపించాడని అర్థం కాలే. హేమాడ్ పంత్ ఆశ్చర్యపోయాడు, చాలా ఆశ్చర్యపోయాడు. అప్పుడు షిరిడిలోని గ్రామ ప్రజలను అడిగాడు హేమాడ్ పంత్, ఏమైంది ఈ గోధుమ పిండిని బాబా ఊరి పెరుగులో ఎందుకు పోయించాడు అని హేమాడ్ పంత్ షిరిడి ప్రజలందరినీ అడిగాడు. అప్పుడు షిరిడి ప్రజలు చెప్పారు, ఊరిలో కలరా రోగం ఉందని, దానిని శాంతింపజేయాలంటే ఈ గోధుమ పిండితో బాబా శాంతింపజేశాడని హేమాడ్ పంతుకు చెప్పారు. అప్పుడు హేమాడ్ పంత్ చాలా ఆశ్చర్యానికి గురయ్యాడు. ఏంది ఈ గోధుమ పిండికి కలరా రోగానికి సంబంధం ఏంది అని చాలా అసలు ఏంటిది దీని గురించి తెలుసుకోవడానికి ఈ గోధుమ పిండి కలరా రోగాన్ని ఎట్లా శాంతింపజేస్తుంది అని ఈ గోధుమ పిండి కలరా రోగాన్ని ఎలా శాంతింపజేస్తుంది అని చెప్పి హేమాడ్ పంతు సాయిబాబా లీలను ఎలా అని చేసి రాయాలని చెప్పి పట్టుబట్టి సాయిబాబా సచ్చరిత్ర రాశాడు. అసలు ఈ గోధుమ పిండి విసరణ గోధుమల విసరణ చూసి హేమాడ్ పంత్ చాలా ఆశ్చర్యానికి గురై సాయిబాబా లీలను గోధుమ పిండితో కలరా రోగాన్ని తగ్గించడం తెలుసుకొని హేమాడ్ పంతు సాయిబాబా లీలను సచ్చరిత్ర రూప సచ్చరిత్ర రూప రూపంలో రాయడానికి ఆసక్తి చూపాడు. ఇలా ఆసక్తి చూపి సాయిబాబా లీలను ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్క అధ్యాయం కొన్ని కొన్ని కథలు తీసుకొని అధ్యాయాలుగా రాసి సాయిబాబా సచ్చరిత్ర రాశాడు. ఎప్పుడైతే సాయిబాబా ఈ గోధుమ పిండితో ఊరి పెరి ఊరి పొలిమేరలో గోధుమ పిండి చల్లాడో అప్పటి నుంచి ఊరిలో కలరా రోగం తగ్గిపోయింది. అప్పుడు ఊరిలోని వారంతా సంతోషపడ్డారు. సంతోషపడి అప్పుడు హేమాడ్ పంత్ కూడా అనుకున్నాడు, అసలు ఊరిలోని ప్రజలందరూ కూడా అనుకున్నారు, సాయిబాబా షిరిడిలో అరవై ఏళ్ళు నివసించాడు ద్వారకామాయిలో. సాయిబాబా ద్వారకామాయిలో నివసించిన రోజు గోధుమల విసరడు కాదు, భక్తుల యొక్క పాపములను మనో విచారములను విసరాడని అందరూ అనుకున్నారు. ఈ గోధుమలు విసరడంలో చాలా వేదాంత భావము కలదు. ఆ వేదాంత భావం ఏంటంటే ఈ గోధుమల విసర విసరడానికి ఉపయోగించిన తిరుగలి, మన తెలంగాణలో విసురవుతుంటాము. విసురవుతుకు కింద ఒక రాయి ఉంటుంది, పైన ఒక రాయి ఉంటుంది, పైన చేతితో పట్టుకోవడానికి కట్టెలు ఉంటుంది, దాన్ని పిడి అంటాము. ఈ కింది రాయి కర్మ, మీది రాయి భక్తి, చేతితో పట్టుకున్న పిడి జ్ఞానము. ఈ దీనిలో చాలా వేదాంత భావం ఉంది. ఆ వేదాంత భావం ఏంటంటే కబీర్ చెప్పాడు, దానిలో వేదాంత భావం ఏమిటంటే తిరిగల పిండిని గట్టిగా పట్టుకోమని చెప్పాడు. ఎందుకంటే కింది రాయి కర్మ, మీది రాయి భక్తి, చేతితో పట్టుకున్న పిండి జ్ఞానము. జ్ఞానోదయం కానీ ఆత్మ సాక్షాత్కారం కానీ ఫస్ట్ మన పాపమును తుడిచివేయవలను, అటు పిమ్మట త్రిగుణ రాహిత్యం పొందవలను. కబీర్ ఒకరోజు కాశీలో ఉన్నప్పుడు తిరి తిరిగలలో ధ్యానం తిరిగలలో
దోతి
తిరిగలలో.
వాటర్ బాటిల్ కావాలి. వాటర్ బాటిల్ కావాలి.